Adoni పట్టణంలోని ఎమ్మిగనూరు కూడలి ప్రాంతంలో municipal health officer Sandeep Kumar, ఆయన సతీమణి డాక్టర్ మీనాక్షి వారి క్లినిక్ నూతనంగా ఏర్పాటు చేసిన వివి స్కిన్ హెయిర్ లేజర్ క్లినిక్ శనివారం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా Adoni MLA Parthasarathi, TDP MLC BT Naidu, BJP నాయకులు విట్టా రమేష్ హాజరయ్యారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి క్లినిక్ ను ప్రారంభించారు. అనంతరం MLA Parthasarathi, MLC BT, BJP నాయకులు మాట్లాడుతూ పట్టణ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే ఉద్దేశంతో ఈ క్లినిక్ ప్రారంభం కావడం శుభ పరిణామమని కొనియాడారు. చర్మ, కేశ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్సలు అందించడం ద్వారా ప్రజలకు మెరుగైన ఆరోగ్యం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా క్లినిక్ వ్యవస్థాపకులు మాట్లాడుతూ తమ క్లినిక్ లో అనుభవజ్ఞులైన వైద్యులు, సిబ్బంది ఆధ్వర్యంలో అత్యాధునిక లేజర్ ట్రీట్మెంట్లు, చర్మ సౌందర్య చికిత్సలు, కేశ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారాలు అందిస్తామని తెలిపారు. ఈ సదవకాశాన్ని ఆదోని నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, క్లినిక్ సిబ్బంది, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
కంట్రోల్ రూమ్ పక్కన ఎమ్మిగనూరు సర్కిల్లో వివి స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ అండి. డెర్మటాలజీ, చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి క్లినిక్, మనిషిని అందంగా మార్చే కాస్మెటాలజీ క్లినిక్, జుట్టు తక్కువ అయితే జుట్టు పెంచే క్లినిక్, స్కిన్లో చర్మంలో అందం తక్కువ అయితే నిన్ను అందంగా చేర్చే క్లినిక్ మా డాక్టర్ మీనాక్షి గారు కూర్చొని ఉన్నారు. ఇక్కడ మా మీనాక్షి గారు స్టార్ట్ చేశారు. మీనాక్షి గారి భర్త డాక్టర్ సందీప్ గారు, ఆయన చేదోడు వాదోడుగా, అలాగే వీళ్ళ సందీప్ వాళ్ళ నాన్నగారు, మీనాక్షి గారి మామగారు శ్రీ రాంపుల్లయ్య గారు ప్రముఖ వ్యాపారవేత్త ఆదోనిలో. ఆయన ఆధ్వర్యంలో పిల్లలిద్దరూ బాగా ఎదిగి డాక్టర్లుగా మారి ఈరోజు ఆదోనిలో బ్రహ్మాండమైనటువంటి ఈ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ని, కాస్మెటాలజీ క్లినిక్ని ఓపెన్ చేయడం ఎంతో సంతోషించాల్సిన విషయం.
నమస్తే అండి అందరికీ. ఇక్కడ మన ఆదోనిలో ప్రతి స్కిన్ డిసీజ్కి కానీ కరెక్ట్గా డయాగ్నోసిస్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మన క్లినిక్ అనేది స్టార్ట్ చేసామండి. అండ్ దాంతోపాటు పెద్ద కాస్మెటాలజీ ప్రొసీజర్స్ కోసం పెద్ద పెద్ద సిటీస్కి వెళ్లకుండా ఇక్కడే అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలనే నా ఉద్దేశం అండి. సో ఇంకా అందరికీ ఈజీగా ఫాలోఅప్స్ అనేవి అవుతాయి. అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ అన్నది అందరికీ చేరాలనే ఉద్దేశంతో
ఏ ఏ ట్రీట్మెంట్స్ ఉంటాయి?
ఇక్కడ ప్రతి స్కిన్ డిసీజ్కి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ కాస్మెటాలజీ ప్రొసీజర్స్ వచ్చేసి స్కిన్కి కానీ హెయిర్కి కానీ లేజర్స్, ఇంకా జిఎఫ్సి, పిఆర్పి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్తో సహా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయి.